నెల్లూరు సిటీ నియోజకవర్గం మూడవ డివిజన్ జాకీర్ హుస్సేన్ నగర్ కాలువకట్ట మీద మాజీ మంత్రి పొంగూరు నారాయణ బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా పాల్గొన్నారు. పద్మ అనే మహిళ తమ బాధను వ్యక్తం చేశారు. మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాకు ఐదు లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇచ్చారని, అయినా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం రిలీఫ్ ఫండ్ కింద రావాల్సిన డబ్బులు కూడా ఇవ్వలేదని అన్నారు. ఎన్నోసార్లు క్యాంపు కార్యాలయం చుట్టూ తిరిగినా ఫలితం లేదని మాజీ మంత్రి నారాయణ ముందు ఆవేదన వ్యక్తం చేశారు.
సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చి ఆగిపోయింది, ప్రభుత్వం చుట్టూ తిరిగారు, ఏం జరిగింది, ఏం చేశారు?
నాకు ఫైల్ కోసమే తిరిగాను సార్. మాకు అమౌంట్ అయితే రాలేదు. ఐదు సంవత్సరాలు అయ్యేదాకా కూడా నాకు పట్టించుకోలేదు. మేము ఫస్ట్ నాకు ఆడ ఎంక్వైరీ చేశారు తిరుపతిలో. ఎంక్వైరీ చేసి అక్కడి నుంచి ఫైలు చిత్తూరుకి పంపించారు. అక్కడ తిరిగాము, అక్కడ కూడా నాకు ఏం అమౌంట్ రాలే. అంటే ఫైల్ ఓకే అయిపోయింది, విజయవాడకి వెళ్ళింది అని అన్నారు, శాంక్షన్ అయిపోయిందని చెప్పారు. ఆడికి వెళ్ళిన తర్వాత విజయవాడకి చాలా సార్లు తిరిగినాం, మూడు ట్రిప్పులు తిరిగినాం. మా మా చేత డబ్బులు లేకపోయినా అవస్థపడి ఎట్లో ఒకట వెళ్ళేసి వచ్చినాము. అక్కడికి వెళ్ళినా కానీ నాకు ఏ ఒక్క రూపాయి అమౌంట్ వాళ్ళు ఏంటంటే పాత ఫైల్ మేము చూడము, రీసెంట్ గా యాక్సిడెంట్ అయితే ఎత్తుకోరమ్మా, అంతవరకు మేము చూ మేము మా వల్ల ఏం కాదు, మేమేం చేయలేము అని చెప్పి పక్కన పెట్టేసినారు సార్ ఫైలు.
ఏందమ్మా అది, ఏం ఫైల్?
కాలు విరిగిపోయింది సార్. డైరెక్ట్ గా ఎయిర్పోర్ట్ కి చంద్రబాబు సార్ వచ్చారు, అక్కడే ఆయన్ని కలిశాను. అక్కడికక్కడే ఐదు లక్షలు శాంక్షన్ చేశారు. కానీ నాకైతే ఒక రూపాయి అమౌంట్ ఇవ్వాల. నా బిడ్డలు బాగా చదివిన వాళ్ళు కూడా ఇప్పుడు పనికి వెళ్తున్నారు.
ఇప్పుడు సార్ వచ్చారు కదా, ఏం చెప్పారమ్మా నారాయణ సార్?
సార్ ఏమంటే మీరు ఆ అమౌంట్ రాకపోయినా నా అమౌంట్ ఇస్తానమ్మా, నువ్వు బాధపడొద్దని చెప్పారు సార్.
ఏం పేరు మీ పేరు?
కే పద్మావతి.
ఎక్కడ ఉంది?
ప్రస్తుతానికి బాడిగింట్లో ఉన్నాను సార్.
ఏ ఊరు?
అంటే మా సొంత ఊరు తిరుపతి, అక్కడ ఉన్నాను.
ఇక్కడే.
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఉంటున్నాను. అంటే ఇక్కడ ఉండేది ఎవరికి తెలియదు, మా వాళ్ళు సపరేట్ గా మొత్తం తిరిగాం సార్.
ఓకే.
ఫస్ట్ మాకు ఆడ ఎంక్వైరీ చేశారు, ఆ హాస్పిటల్ కాడికి వెళ్ళి ఎంక్వైరీ చేశారు, అక్కడ ఓకే అయింది. మళ్ళీ తిరుపతిలో ఆఫీస్ కాడికి వెళ్ళాము, అక్కడ ఓకే అయింది. చిత్తూరు ఆఫీస్కి పంపించారు ఫైలు, అక్కడ ఓకే అయింది. మేము విజయవాడకు పంపించేమమ్మా అన్నారు. విజయవాడకు కూడా తిరిగాము. అక్కడికి వెళితే లా లాస్ట్ మూమెంట్ లో ఫైల్ పెడితే మీకు పాత ఫైల్ ఇప్పుడు మేము చూడమమ్మా, రీసెంట్ గా యాక్సిడెంట్ అయితే చెప్పండి ఆ ఫైల్ మూవ్ చేస్తాము అని అన్నారు. ఇంకా అంతటితో ముగించుకొని ఇంకా రాదనుకుని గమ్మున అయిపోయాను. ఆయన అయ్యి ఆయన చేతులతో సంతకం పెట్టింది కూడా చెల్లదనుకుంటే ఇంకా ఎందుకు సార్ ఇది చేయడము. పిల్లలు ఇప్పుడు అంత చదివిన బిడ్డలు పనికి వెళ్తున్నారు ఇప్పుడు. అదే ఆ రూపాయి అనేది నాకు ఇచ్చి ఉంటే నా బిడ్డలు ఈరోజు చదివిపోరు కదా, చదివించుంటాను కదా ఎంతో కొంత పెట్టి.
ఏం పేరు మనకు?
కే పద్మావతి.